దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో నిలబెట్టినటువంటి విధానం కొరకై ఆయన ఉన్నతమైన నామమునకు ఘనత మహిమలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబోక్సులే వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట వినాలి, గ్రహించి వాక్యంలో పాలిబోక్సులు. నేటి దిన ధ్యాన వాక్యంగా యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు, మహాగణుడవు, మహోన్నతుడు, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాలం ఎట్టి రీతిగా వేకువనే నీ పాద సముఖంలో మేము చేరి మీ నామాన్ని స్తుతించడం ద్వారా మరి ఇచ్చిన ఆధిక్యత కొరకు స్తోత్రాలు. ఈ దినమంతా కూడా నీ రెక్కల జడ దాచి నడిపించి బలపరిచి భద్రపరిచి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసయ్య శక్తి గల నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవని మాట కొన్నిసార్లు మన జీవితంలో చేయాల్సినటువంటి పరిస్థితి, కానీ వాటిని చెయ్యము. దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, ప్రతి మనుష్యుడు కూడా దురాశ చేత ఏడవబడుతున్నాడు, శోధించబడుతున్నాడని. క్రీస్తునందు కొత్తగా జన్మించిన ప్రతి శిశువు, ప్రతి మనిషి కూడా తెలుసుకోవాల్సినటువంటి పదాలు రెండు ఉన్నాయి. ఏంటంటే అవును ప్రభువా మరియు వద్దు వందనాలు. మొదటిది అవును ప్రభువా అనే మాట దేవుడి చెప్పేటువంటి ప్రతి విషయానికి వెంటనే మనందరి నుండి రావాల్సినటువంటి స్పందన అది. ఇక రెండవది అపవాది ఇచ్చేటువంటి ప్రతి ఉచిత సలహాకు మనం ఇవ్వాల్సినటువంటి జవాబు అది. వద్దు వందనాలు నీకు. పిల్లలు గమనించాలి, ఉదయకాల సమయంలో మొదటి ఆదాము అయినటువంటి వ్యక్తి, మొదటి మనుష్యుడిగా ఉన్నటువంటి ఆదాము అపవాదితో అయ్యా వద్దు వందనాలు అని చెప్పలేకపోకే ఓడిపోయాడండి. కానీ రెండవ ఆదాముగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సాతానుడు ఆయనకి ఇచ్చినటువంటి సలహాలన్నిటిని కూడా అక్కడికక్కడే త్రోసిపుచ్చాను కనుక మానవ జాతి అంతటిని కూడా విజయ పంథాన్ని నడిపించాడు ఆయన.
ఇది నాన్న మనము ఈ రెండింటిని ఒకదానితో ఒకటి పోల్చి చూడాలి. అలా చూసినప్పుడు మన యొక్క విఫలతలు నిమిత్తమై దేనినైనను లేక ఎవరినైనాను నిందించకుండా ఉండేటువంటి పరిస్థితి మనకు ఏర్పడుతుంది. పిల్లల నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా ఆకలి కొన్నాడట.
వారు
ఆ ఆకలితో ఉన్నప్పుడే దాని గురించి శోధనకు గురయ్యాడు. గురయ్యాడు కానీ ఆ శోధనకు ఆయన ఎప్పుడు కూడా లొంగిపోలే. అదే అదే క్రమంలో మొదటి తల్లిదండ్రులుగా పిలువబడుతున్నటువంటి ఆదాము హవ్వలు వారికి పళ్ళు, కూరగాయలు, ఇంకా రకరకాలు అన్నీ కూడా పుష్కలంగా లభ్యమైనప్పటికీ కూడా ఈ శోధనను వారు జయించలేకపోయారు. పిల్లలు, దేవుడు మనందరి జీవితంలో మనకు సమృద్ధిగా మరియు అధికముగా అనుగ్రహించాడు. మనము దానితో సంతృప్తి చెందడం నేర్చుకోవాలి. పౌలు అంటాడు, నేనున్న స్థితిలోనే నేను సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నానని చెప్పి చాలా చక్కటి సాక్ష్యం ఇచ్చాడు. పిల్లలు, మనకి ఇవ్వబడినటువంటి ప్రతి దానితో మనము సంతృప్తి కలిగి ఉండాలి. అపోస్తలులందరూ కూడా ఏమండి, వారు తమ తమ కలిగినటువంటి ఆస్తిపాస్తులతో ఆ సమృద్ధిగా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరించినటువంటి సందర్భం మనం చూస్తూ ఉంటాం. భోజన పదార్థాలు కడుపునకు, కడుపు భోజన పదార్థములకు నియమించబడి ఉన్నాయి. అయితే దేవుడు దానిని వాటిని నాశనము చేస్తాడని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే దేహము ఏమండి జారత్వం నిమిత్తం కాదు కానీ ప్రభు నిమిత్తమే. ఎందుకంటే ప్రభు దేహము నిమిత్తం అని చెప్పేసి పౌలు భక్తుడు చెప్పాడు. గమనించాలి ఉదయకాల సమయంలో దావీదు పిల్లర తన శరీరాశకు అవునని చెప్పి పాపానికి లోబడిపోయాడు. ఏమండి, దేవుడు అత్యంత అసంతృప్తి చెందాడు ఆ విషయంలో. నాతాను అని ప్రవక్త ద్వారా తన వేదనను దావీదుని తెలియజేశాడు. శరీరం బలహీనమని చెప్పి ఆ నిందను నీ దేహం మీద వేయొద్దు పిల్లరా. అందుచేత దేవుడు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. మనము ఆత్మానుసారులుగా నడుచుకోకపోతే ఏమండి, నడుచుకుంటే శరీరాశను లేక శరీరేచ్ఛలను నెరవేర్చకుండా ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయంలో ఆదమవలు ఓడిపోయారు, యేసుక్రీస్తు ప్రభువారు విజయము సాధించారు.
వారు సాధించారు.
హవ్వ సాతాను యొక్క మరి ఆ సాతాను యొక్క పెట్టే పరీక్షలో ఓడిపోయాడు.
ఓడిపోయారు.
హవ్వ ఓడిపోయినప్పుడు ప్రభు వచ్చి అడిగాడు, ఏం నువ్వు చేసిన పని?
పని
సాతాను యొక్క సలహాలు విన్నావు, విన్న తర్వాత నువ్వు చేసిన పని ఏంటంటే వెంటనే తప్పు అయిపోయిందని ఒప్పుకోలే. ఏం చేసినారు? ఆ నిందను సాతాను మీదకి త్రోసేసింది.
సాతాను తనకు ఒక శోధన ఇచ్చాడు, దాన్ని ఎదుర్కోవడానికి తనకు అత్యంత కష్టమైందని ఒకవేళ హవ్వ తనను తాను సమర్థించుకుని ఉండవచ్చు.
ఇచ్చాడు. దానికి అయిందని
అక్కడ అక్కడ ఒక మాట ఉంటుంది కదా, ఆహారానికి మంచిదు, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనదై కనబడెను అని.
మైనది అని.
పిల్లల అరణ్యంలో యేసుక్రీస్తు ప్రభు వారికి వచ్చినటువంటి శోధనలు కూడా మూడింతల బలవత్తరమైనవిగా ఉన్నాయి అవి.
ఉన్నాయి.
ఆయనకు ఇవ్వబడినటువంటి ఆకాశం కూడా మంచి ఆకర్షణీయమైనది.
ఆకర్షణీయమైనది.
అయితే ఆయన దానిని పూర్తిగా నిరాకరించినట్లుగా మనం చూస్తున్నాం.
అంటే
ఎందుకంటే లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపడము అంటాడు కదా, తండ్రి వలన పుట్టినవి కాదు, అవి లోక సంబంధమైనవే అని బాగా తెలుసు ప్రభు వారికి.
కాదు
అందుకొరకు వాటి విషయంలో ఎప్పటికీ కూడా ఆయన లొంగిపోయే పరిస్థితిని తెచ్చుకోలేదు.
కూడా
అపవాది బలవంతుడే, అందులో సందేహం లేదండి.
లేదండి.
మనం ఎంత బలమ బలవంతులుగా ఉండాలని ఆత్మీయంగా నిశ్చయించుకుంటామో మనకు రెండింతల బలవంతుడిగా పని చేస్తున్నాడు అపవాది. ఆ ఆ విషయంలో సందేహం లేదు.
సందేహం లేదు.
అంత మాత్రం చేత అది మనకు సాకు కాకూడదు.
కాకూడదు.
వాడు చాలా బలవంతుడండి, నేను బలహీనుడండి అని ఆ సాకు మనకి వద్దు.
చూడండి, మనకి మాట ఉంటుంది,
ఎందుకంటే అక్కడ మాట ఉంటుంది, మనలో ఉన్నవాడు ఆ లోకంలో ఉన్నవాడి కంటే చెప్పాలి గట్టిగా గొప్పవాడు.
అంటే
దేవుని స్తోత్రం కలుగును గాక. మనము తప్పగా జయించే వారం ఉంటాం.
మనము ఉంటాం.
సాతాను ఓడించబడిన శత్రువు.
శత్రువు
యేసుక్రీస్తు ప్రభు వారు విజయుడు గనుక క్రైస్తవులుగా విశ్వాసం ఉన్న వారందరూ కూడా విజయవీరులే.
కనుక
గట్టిగా స్తోత్రం చెప్పండి ఇప్పుడు, హల్లెలూయా.
హల్లెలూయా.
వారు దేవునికి శత్రువైనటువంటి సాతానునే ఓడించ ఎన్నటికీ కూడా ఏమండి అపవాదికి అవకాశం ఇవ్వరు.
ఏమండి ఎవరు
సాతానుకి ఎన్నటి కూడా ఓడించబడరు వాళ్ళు.
వాళ్ళు
ఎందుకంటే దేవుని చేత ఎన్నుకోబడ్డారు కనుక. ఏ శోధన కూడా నిరోధింప శక్యము కానిది కాదండి.
ఇది కాదండి.
అయితే మనం గమనించే సత్యం ఏంటంటే ఇక్కడ ప్రతి శోధన నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడే కలుగజేస్తాడు. కనుక శోధనకు లోబడిపోవద్దు, లోబడిపోవటమే పాపము.
కనుక పోవడమే పాపం.
ప్రతి విజయము మరికొన్నిటిపైన విజయం ఇస్తుంది.
ఏమో
ఆ సత్యాన్ని మనం గమనించినప్పుడు తప్పకుండా అపవాదించిన ఉచిత సలహాలకు అయ్యా వద్దు, వందనాలు నీకు, ప్రభు చెప్పిన మాటకు అవును ప్రభువా స్తోత్రాలు.
తప్పకుండా వందనాలు. మాటకు
కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటను మనం అవునని చెబుదాం.
కాబట్టి సమయంలో చెప్దాం.
సాతాను ఉచిత సలహాకి వద్దు, వందనాలని చెప్దాం. ప్రభు మార్గంలో నడుచుకుందాం. దేవుడి మాటలు మనకు దీవించును కాక.
మాటలు
తలలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
మహాగణుడా, మహోన్నతుడ, నీకు స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయ కాలంలో ఇటు రీతిగా నీ సన్నిధి మాతో ఉంచు నాయన.
కాలంలో
ప్రతి మనుష్యుడు కూడా మరి శోధన చేత ఏడవబడి మరలు కొల్పబడిన వాడై అని వాక్యం జ్ఞాపకం చేస్తుంది.
చేత
అయితే శోధించబడుతున్న మేము అపవాది యొక్క ఉచిత సలహాలకు లొంగిపోకుండా వద్దు అని చెప్పగలిగే ధైర్యాన్ని, ఆ యొక్క జ్ఞానాన్ని మాకు నడిపించండి.
ధైర్యాన్ని, జ్ఞానాన్ని.
మీరు మహిమ పొందండి. ఈ కార్యక్రమం మరింత బలపరిచి మీ ఆత్మచేత నింపి ఘనత, మహిమ, ప్రభావాలు సమస్త మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.